kcr కాదు పో అన్నాడు, చీకొట్టాడు. ఆఖరకు ktr మాట్లాడినా లాభం లేదు. ktr మధ్యలో వచ్చి kcr కు సదరు నేతకు మధ్య రాయబారం నడిపాడు. కానీ kcr మార్క్ ట్రీట్మెంట్ తో శపథం చేసి మరీ బయటకు వచ్చి ఇప్పుడు బీఆర్ఎస్ కు చుక్కలు చూపిస్తున్నాడు. సీఎం రేవంత్ వ్యూహాన్ని అమలు చేస్తూ బదులుగా తీర్చుకుంటున్నాడు. అవును, ఆయనే మంత్రి పొంగులేటి. ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ గ్రూప్ రాజకీయాలతో విసిగి kcr అవమానాలతో బయటకు వచ్చారు. నీ ఎమ్మెల్యేలను ఖమ్మం జిల్లా నుండి అసెంబ్లీ గేటు తాకనివ్వనంటూ ప్రచారం చేశారు. ఆర్థికంగా కాంగ్రెస్ నేతలకు అండగా ఉంటూ అన్నది చేసి చూపించారు. అంతటితోనే ఆగలేదు. రేవంత్ రెడ్డి సర్కారులో బీఆర్ఎస్ కు నిద్రలేని రాత్రులు చూపిస్తున్నారు. బీఆర్ఎస్ నుండి ఏ ఎమ్మెల్యే పార్టీ మారినా, ఎమ్మెల్సీ పార్టీ మారినా, సీనియర్ నేత కాంగ్రెస్ లోకి ఎవరొస్తున్నా సరే రేవంత్ రెడ్డితో పాటు ఉండేది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. అవును, వ్యూహాలను పక్కాగా అమలు చేసి బీఆర్ఎస్ కు తెలియకుండా జాగ్రత్త పడి నేతలతో సంప్రదింపులు చేసి పార్టీలో చేరే వరకు దగ్గరుంటున్నారు. మాసార్ పొంగులేటి విషయంలో ఆనాడు కాస్త వెనక్కి తగ్గి ఉంటే, పొంగులేటి విషయంలో kcr కనీసం ktr మాట అయినా విని ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదని బీఆర్ఎస్ క్యాడర్ ఫీల్ అవుతుందంటే సీన్ అర్థం చేసుకోవచ్చు.